హలో అందరికీ, ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో కేవలం 10 నిమిషాల్లో చేసుకోగలిగే కొబ్బరి లడ్డూలు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఇందుకోసం ఇక్కడ నేను పచ్చి కొబ్బరి అలాగే బెల్లం తీసుకున్నాను. 200 గ్రాముల పచ్చి కొబ్బరి ముక్కలు, 130 గ్రాముల బెల్లం తీసుకున్నాను. మనం తీసుకున్న కొబ్బరికి సగం కంటే ఎక్కువగా బెల్లం క్వాంటిటీ తీసుకోవాలి. అలాగే 60 గ్రాముల వేయించి పొట్టు తీసిన పల్లీలను తీసుకున్నాను. మొదటగా మిక్సీ జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలను యాడ్ చేయాలి. ఇది ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బెల్లం యాడ్ చేయాలి. మరొకసారి దీనిని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేశాక వీడియోలో చూపెట్టే విధంగా ఉంటుంది కొబ్బరి బెల్లం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. మనం చేసి పెట్టుకున్న కొబ్బరి బెల్లం దాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇది మిక్స్ చేయాలి కంటిన్యూస్గా. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టాలి. 5 మినిట్స్ తర్వాత వీడియోలో చూపెట్టే విధంగా కొబ్బరి బెల్లం అనేది గట్టి పడుతుంది. ఎక్కువ టైం ఏం పట్టదు, 5 మినిట్స్లోనే ఇది అవుతుంది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టిన పల్లీలను యాడ్ చేయాలి. ఒకసారి మొత్తం చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు దీనిని మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలి. ఇది చల్లారాక వీడియోలో చూపెట్టే విధంగా ఇందులో నుంచి కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలను తయారు చేసుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే కొబ్బరి లడ్డూలు రెడీ. ఇవి దాదాపు 15 రోజుల పాటు నిల్వ ఉంటాయి. చేయడం చాలా సింపుల్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. And thank you for watching the video.